ట్రాప్ ఎట్లుంటుందో అతనికి తెలుసు.
హ్మ్.
ఇది కాంగ్రెస్ ఆయన ఒకటనలా ఇక్కడ, ఇందులో చాలా లాజికల్ పాయింట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ jagan ఒకటనలా, వైసీపీ ఒకటనలా, ఆయన వైసీపీ షర్మిల ఒకటన్నారు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
వైసీపీ షర్మిల ఒకటి, కాంగ్రెస్తో ఈయనేం అంట కట్టట్లా.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లా అయ్యి ఉంటే ఈ పాటికి jagan సినిమా చూపెట్టేవాళ్ళు jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ వైసీపీ ఒకటి కాదు ఇక్కడ, Jagan షర్మిల ఒకటే.
హ్మ్.
రెండు వేరు వేరు పార్టీల్లో ఉండి ప్రభుత్వ వ్యతిరేకతని అటుకు మళ్ళిస్తున్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అది అంటే తన చెల్లెల ద్వారా మళ్ళిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
అది ఆయన పట్టిన అసలు పాయింట్.
హ్మ్.
ఇందులో కాంగ్రెస్తో కలిసిపోయాడు అంటలా ఆయన.
ఓకే. హ్మ్.
కాంగ్రెస్ని jagan వాడుకుంటున్నది అంటే jagan ట్రాప్ చేసే దాంట్లో చంద్రబాబుని కిందసారి ఎట్లా ట్రాప్ చేసాడు, ఇప్పుడు కాంగ్రెస్ని వాడుకుంటూ టీడీపీని మళ్ళీ ట్రాప్ చేస్తున్నాడని ఆయన గ్రహించాడు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నది అదే.
హ్మ్. అంటే ఆల్రెడీ jagan ట్రాప్‌లో కాంగ్రెస్ పడిందనా?
షర్మిల పడింది, చంద్రబాబు పడ్డాడు.
హుహు. హ్మ్. ఆహా! హ్మ్.
కరెక్ట్గా చెప్పాలి. నేను మనం కూడా నేను ఇంతకుముందు డిబేట్లో కూడా చెప్పాను, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని బీజేపీ జనసేనలతో కలుపుకుంటుంటే రెండో పక్కన షర్మిలకి హైప్ ఇవ్వడం ద్వారా ప్రభుత్వ ఓట్లు అటు పక్క టర్న్ చేయట్లే.
హుహు. హ్మ్. హ్మ్.
నువ్వు jagan ద్వేషించేవాడే కదా అటైనా ఇప్పుడు ఓటు వేయాల్సింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan పాజిటివ్ ఓటర్ అటు వెళ్ళడు కదా, jagan వ్యతిరేక ఓటు నీకు రావాల్సిన షర్మిలకి షిఫ్ట్ అవుతుందిగా.
హ్మ్. అవును. హ్మ్.
అదే నేను మోడీ చెప్పింది, నేను ఎప్పటి నుంచో చెప్తున్న మాట అది.
హ్మ్. అంటే ఓటు బ్యాంక్ చీల్చే వ్యూహం.
అది.
jagan.